Hi friends, mass Maharaja Ravi Teja గారిది మాస్ జాతర సినిమా టీజర్ అయితే రిలీజ్ అయింది కదా. ఆ టీజర్ రిలీజ్ అయిన తర్వాత అసలు ఆ టీజర్ పైన కావచ్చు, లేకపోతే రవితేజ గారి పైన కావచ్చు, అసలు అంత నెగిటివిటీ ఎందుకు చేస్తున్నారో నాకైతే అర్థం కాలేదు. అసలు ఆ టీజర్లో రవితేజ గారు బాగాలేదా, బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగాలేదా, లేకపోతే ఆ కట్స్ బాగాలేదా, లేకపోతే ఆ సినిమాటోగ్రఫీ బాగాలేదా, కలర్ గ్రేడింగ్ బాగాలేదా, హీరోయిన్ బాగాలేదా, అన్నీ బాగానే ఉన్నాయి. కమర్షియల్ సినిమాకి ఏమేం కావాలో అవన్నీ ఆ టీజర్లో అయితే ఉన్నాయి. ఫైట్స్ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. ఇవన్నీ ఉన్నా సరే జస్ట్ టీజర్కే ఇంత నెగిటివిటీ చేయటం అయితే అస్సలు కరెక్ట్ కాదనమాట. కనీసం అది ట్రైలర్ కూడా కాదు, అంటే టీజర్ 1 నిమిషం 2 నిమిషాలు ఎంత ఉంది, అది 2 నిమిషాల టీజర్కే సినిమాని చంపేసే అంత నెగిటివిటీ అయితే సోషల్ మీడియాలో అయితే చేస్తున్నారు. ఆ టీజర్ కింద ఒక్కసారి కామెంట్స్ అయితే చేయండి. అసలు ఆ కామెంట్స్ చూసిన తర్వాత నాకేమనిపించిందంటే, ఒక్కొక్క కామెంట్కి 100 రూపాయలు 200 ఏమైనా ఇచ్చి పెట్టేస్తున్నారా ఎవరైనా అనిపించింది. నిజంగా ఆ రేంజ్లో ఉన్నాయి కామెంట్స్. అసలు అంత నెగిటివ్ చేయడానికి నాకైతే మరి నాకేమన్నా సరిగ్గా కనపడలేదా, లేకపోతే వేరే వాళ్ళకేమన్నా వేరే టీజర్ ఏమైనా వేస్తారని డౌట్ అయితే నాకైతే వచ్చింది. మరి మీకు కూడా అలాగే అనిపించింది ఆ టీజర్? ఒకసారి అయితే కామెంట్ చేయండి. నాకైతే ఇదైతే కరెక్ట్ అనిపించలేదు. అసలు అంత నెగిటివిటీ రవితేజ గారి పైన. ఆయనకి 57 ఏళ్ళు, ఆయన ఎనర్జీ చూడండి, ఆ ఫైట్స్ చేయటం చూడండి, ఆ డ్యాన్స్ చేయటం చూడండి, ఆ డైలాగ్ డెలివరీ చూడండి, అసలు ఇంకేం కావాలి రవితేజ గారి నుంచి, ఇంకేం కావాలి? కమర్షియల్ సినిమాకి రవితేజ గారు పెట్టింది పేరు. ఇప్పుడు ఆయన కొత్తగా ట్రై చేయలేదా అంటే ఏగల సినిమా తీశాడు, టైగర్ నాగేశ్వరరావు సినిమా తీశాడు. అఫ్ కోర్స్ అవి ఆడలేదు, అనుకున్నంత రేంజ్లో అయితే లేదు. ఆయన అవి తీసినా పోయినాయి, ఇలా కమర్షియల్ సినిమాలు తీసినా కూడా కొన్ని అయితే పోయినాయి. కానీ రవితేజ గారు అంటే at the end of the day commercial cinema, Dhamaka cinema 100 కోట్లు వచ్చినాయి. అదే ధమాకా సినిమాలో రవితేజ గారు కాకుండా వేరే హీరో ఉంటే ఆ సినిమా అంత బాగా అయితే ఆడుతుంది, అది ఎవరైనా ఒప్పుకోవాల్సిన నిజం అది. ఇప్పుడు అలాంటి హీరోని పట్టుకుని జస్ట్ టీజర్కే ఎంత నెగిటివిటీ చేయటం అయితే కరెక్ట్ అయితే కాదనమాట. మరి నిజంగానే ఆ టీజర్ అంత బ్యాడ్గా ఉందా? నిజంగా బ్యాడ్గా ఉంటే ఏం బాగాలేదో ఒకసారి అయితే కింద అయితే కామెంట్ చేయండి. నాకైతే అర్థం కాలేదు, నిజంగా చెప్తున్నా కదా. అందరికీ ఒక టీజర్ వేసి నాకు వేరే టీజర్ ఏమైనా చూపించారా అనిపించింది. మరి దీనిపై మీరేమంటున్నారా కామెంట్ చేయండి. Thank you.